అది పరమాత్మ చేసి చూపించాడు. రెండోది చూడండి, పాండవుల వైపు ఉన్నాడు పరమాత్మ. పాండవులు పాపం ఎంత కష్టాల్లో ఉన్నారో చూస్తే మీరు, వాళ్ళ అరణ్యవాసం, అజ్ఞాతవాసం, హాయిగా కౌరవుల పక్షాన్ని ఉండున్నాను అనుకోండి, ఎంత ఆదరణ, ఎంత భోగం. పరమాత్మకు అవి ఏమీ అక్కర్లే. పాండవుల వైపు ఉండడానికి అందరూ అనుకుంటారు, శ్రీకృష్ణుడు వీళ్ళ మీద పక్షపాతంతో ఉన్నాడండి, వీళ్ళు ఎంత బంధువులో వాళ్ళు అంతే బంధువులు పరమాత్మకి. కానీ ఇటు పక్క ఉండడానికి ఒక్కటే ఒక్క కారణం, ధర్మం. పాండవులు ఆ ధర్మాన్ని ఎప్పుడూ తప్పలేదు. పాపం పరమాత్మ ఆ ధర్మం అనే దాని ఒక్క దానికోసం వెళ్ళి ఎలాంటి పనులు చేశాడు వాళ్ళకి అంటే, రథసారథ్యం అంటే డ్రైవర్ ఎవరు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. ఇలాంటి అవతారం ఇంకా లేదు. కృష్ణ పరమాత్మ లాంటి అవతారం మాత్రం ముందు లేదు, వెనకాల లేదు. రాముడు, నృసింహస్వామి అందరూ ఉన్నారు, కానీ కృష్ణ పరమాత్మ చాలా విశేషం, పరిపూర్ణమైన అవతారం. అలాంటి అవతారం వెళ్ళి పద నీ రథానికి నేను డ్రైవర్ కింద ఉంటాను అని చెప్పి వెళ్ళి రథసారథ్యం చేశాడు. మనకి మన ఎవరైనా పది మంది నేను వెనకాల కూర్చుంటాను, ముందు సీట్లో ఎవరైనా కూర్చొని నువ్వు డ్రైవ్ చేయంటే చేస్తాం, ఎవరో ఒకరిని ముందుకు రమ్మంటాం. అలాంటిది పరమాత్మ సారథ్యం చేసి మధ్య మధ్యలో అర్జునుడు రెండు చేతులతో బాణాలు వేస్తూ డైరెక్షన్ ఇవ్వాలంటే, అంటే కుడివైపు వెళ్ళి ఎడంవైపు వెళ్ళాలంటే కాళ్లతో పరమాత్మ వీపుని ఇలా తొక్కేవాట డైరెక్షన్ కోసం. ఇదంతా మహాభారతంలో ఉంటుంది. తొక్కితే ఆయన హాయిగా చిరునవ్వుతో తీసుకుని అదంతా చేశాడు. అలాగనే కొరియర్ పోస్ట్ మ్యాన్ పని, రాయబారానికి వెళ్ళాడు. ఈ కౌరవుల దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ దుర్మార్గులని తెలుసు, అయినా సరే వాళ్ళ ఒక్క మాట నిలబెట్టడం కోసం రాయబారం అనేది ధర్మరాజుల వారు అడిగారని చెప్పి ఇక్కడికి ఒక కొరియర్ బాయ్ కింద పోస్ట్ మ్యాన్ కింద వచ్చి ఆ సందేశం అంతా ఇక్కడికి వినిపించి, వీళ్ళ సందేశం తీసుకెళ్ళి అక్కడికి వినిపించి, అంతటి పరిపూర్ణ అవతారానికి ఏమిటి అదంతాను అంటే ఒకటే ఒక్క కారణం, ధర్మం. సో ఆ ధర్మాన్ని అయితే మనం ఆచరించవచ్చు, అంతే కదా. గోవర్ధన గిల్లు చేతుల మీద ఎత్తటం ఇలాంటివి మనం చేయలేం, కానీ ఖచ్చితంగా ధర్మాన్ని ఆచరించవచ్చు. మీరు చిన్న పిల్లలు కాబట్టి మీకు చెప్తున్నాను, కృష్ణావతారంలోంచి నేర్చుకోవాల్సింది అది. జీవితంలో మీరు ధర్మాన్ని అవలంబించారనుకోండి, ఖచ్చితంగా పరమాత్మ మీ కూడా కూడా ఉంటాడు. కాకపోతే మనకు కనిపించడు పాండవులకి నడిపి కనిపించినట్టు, కానీ మన వేలు పట్టుకుని ఖచ్చితంగా.